ఓం నమో వెంకటేశాయ. అందరికీ గుడ్ మార్నింగ్. ఇది పెద్ద తిరుపతిలోని శ్రీవారి మెట్లు మార్గం.
ఓం నమో వెంకటేశాయ. ఇది పెద్ద తిరుపతిలో శ్రీవారి మెట్ల నుంచి మెట్ల మార్గం నుంచి వెళ్ళే మార్గం. పెద్ద తిరుపతిలో ఉన్న శ్రీవారి శ్రీవారి మెట్లకి వెళ్ళాలంటే రైల్వే స్టేషన్ నుంచి బస్సులు ఎక్కి వెళ్తే మనకి మెట్ల మార్గం వస్తుంది. ఆ మెట్ల మార్గం నుంచి అక్కడ నుంచి స్టార్ట్ అయితే రైల్వే స్టేషన్ నుంచి ఇంచుమించు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మెట్ల మార్గం. అక్కడ నుంచి స్టార్ట్ అవుతూ మెట్ల మార్గం చాలా ఈజీగా ఉంటుంది. అలిపిరి మెట్ల మీద కన్నా మెట్ల మార్గం మీద మెట్లు కొంచెం తక్కువగా ఉంటాయి, డిస్టెన్స్ తక్కువ ఉంటుంది. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. కొంచెం ఎక్కువ అన్నీ ఎక్కువ మెట్ల కింద ఉంటాయి. అదే అలిపిరిలో అయితే ఎక్కువ మనకి మెట్లు, మళ్ళీ ల్యా మళ్ళీ నార్మల్ ప్లేస్ మెట్లు అలా వస్తుంది. కానీ ఈ శ్రీవారి మెట్లు వచ్చేటప్పటికి మనకి అన్ని మెట్ల కిందే ఉంటాయి. కానీ చాలా తొందరగా అయిపోతుంది. బాగా ఫిట్టెస్ట్గా ఉండి ఫాస్ట్గా నడవగల వాళ్ళు అయితే two two and half hours పడుద్ది. కొంచెం ఏజ్డ్ లేదా నడవలేని వాళ్ళు కొంచెం అనుకుంటే త్రీ అవర్స్ అలా ఫోర్ అవర్స్ అలా పట్టచ్చు. మేమైతే బేబీతో వెళ్ళాము కాబట్టి మాకు కొంచెం టైం పట్టింది. మేము ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ అలా six every six hundred one అవర్కి six hundred six hundred steps అయితే ఎక్కాము మేము. ఇంకా లేట్గా కూడా వెళ్ళొచ్చు, లేదు ఇంకా ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. మా స్టామినా బట్టి మేము అలా వెళ్ళాము. కానీ అలిపిరి మెట్లు అయితే మాత్రం చాలా టైం పడుతుంది. దానికి శ్రీవారి మెట్లకి మాత్రం ఇదే తేడా. కానీ ఒకటి ఇక్కడ శ్రీవారి మెట్ల దగ్గర అయితే ఫుడ్ సప్లైస్ అయితే ఏమీ లేవు, స్టాల్స్ కానీ ఏమి ఉండట్లేదు. అలిపిరిలో అయితే ప్రతి దానికి ఒక స్టాల్ ఉంటుంది, మనకి అన్నీ వాటర్ సప్లై ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇక్కడ వాటర్ సప్లై అయితే ఉండదు కానీ వాటర్ ఉన్నది, వాష్రూమ్స్ ఉన్నాయి. కానీ ఫుడ్ కానీ మాత్రం ఏమీ ఉండట్లేదు. ఎవరికి వాళ్ళు స్టీల్ బాటిల్లో వాటర్ తెచ్చుకుంటే బెటర్, ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్స్ అలౌ చేయట్లా. ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ కింద చెకింగ్లోనే పడేస్తున్నారు. సో ప్లాస్టిక్ బాటిల్స్ కాకుండా స్టీల్ బాటిల్ ఎవరైనా క్యారీ చేస్తే మనకి వాటర్ అయినా మధ్యలో అయిపోతే పట్టుకోవచ్చు వాటర్ తాగడానికి. వాటర్కి ఏమీ ఇబ్బంది ఏమీ లేదు, వాటర్ అయితే బాగానే ఉన్నాయి. కానీ మనకి ఫుడ్ అయితే ఏమి ఉండట్లేదు. కావాలంటే ఎవరైనా తెచ్చుకోవాలంటే ఫుడ్ ఓఆర్ఎస్ఎల్ కానీ ఏమైనా తెచ్చుకుంటే బెటర్, కొంచెం నీరసంగా ఉన్న వాళ్ళు. కానీ చాలా బాగుంది. స్వామివారి దయ వల్ల మాకు దర్శనం చాలా బాగా అయింది. మెట్ల మార్గం మీద నుంచి వెళ్ళాము. చిన్నపిల్లలతో వెళ్ళినా కూడా కొంచెం బాగానే అనిపించింది. మా కాకపోతే చిన్నపిల్లల్ని మధ్యాహ్నం టూ నుంచి అలౌ చేయట్లేదు, ఓన్లీ మార్నింగ్ సిక్స్ తర్వాతనే అలౌ చేస్తున్నారు. సిక్స్ నుంచి ఓన్లీ టూ వరకునే అలౌ చేస్తారు. టూ తర్వాత వచ్చితే ఎవరైనా ట్వెల్వ్ అండర్ ట్వెల్వ్ ఇయర్స్లో వాళ్ళు అంటే ఎవరిని అలౌ చేయట్లేదు. సో అది చూసుకుని వెళ్ళండి. మ్యాక్సిమం ఏజ్డ్ వాళ్ళని కూడా అలౌ చేయట్లేదు అనుకుంటా, మాకు తెలియదు, అంత ఐడియా లేదు. కానీ చిన్నపిల్లల్ని అయితే ట్వెల్వ్ ఇయర్స్ దాటిన వాళ్ళని మాత్రమే టూ తర్వాత అలౌ చేస్తున్నారంట. బిఫోర్ టూ అయితే వాళ్ళని కూడా అలౌ చేస్తున్నారు. మేము వెళ్ళాము. కానీ ఒకసారి కనుక్కొని వెళ్ళండి. వెళ్ళి వెళ్ళిన తర్వాత తీరా అలౌ చేయకపోతే ఇబ్బంది పడతాం కదా. బట్ లోపల అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా చల్లగా కూడా ఉంది, ఎండగా కూడా ఏమీ అనిపించలేదు.